రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఛాలెంజ్ చేసి చూపిస్తున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఎక్కడ ఒక్కసారి ఆలోచన చేయండి అని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇది మా ప్రభుత్వం యొక్క సంకల్పం మా అందరి ఆలోచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరూ కూడా బాగుండాలని ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు వెసులుబాటు కలిగించాలని కేవలం రుణ బాబ్య ఒక్కటే కాదు మిగతా రైతాంగ సోదరులకు సంబంధించిన అనేక అంశాలకు సంబంధించిన నిధులు కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈ దేశ చరిత్రలో ఎవరు వ్యవసాయ శాఖ కేటాయించినంత నిధులు ఇంతవరకు రాష్ట్రంలో ఎప్పుడు కేటాయించినటువంటి నిధులు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి అనుబంధ రంగానికి కేటాయించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం ఇందిరంబ ప్రభుత్వం ఇది నభూతో న భవిష్యత్ ఒక పక్కన ఈ రకంగా రైతాంగ సోదరుల కోసం పెద్ద ఎత్తున ఆలోచన చేసి రుణమాఫీ చేసుకుంటూ పోతా ఉన్నాం ఆ చేసుకునేటువంటి శుభ కార్యక్రమం ఈరోజు వైరాలో ముఖ్యమంత్రి గారు నా తర్వాత మాట్లాడేటప్పుడు వారు మాట్లాడి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం నుంచే వారు మాట్లాడి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం నుంచే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగేటువంటి డబ్బులు ఆ అకౌంట్ లోకి వెంటనే మారిపోతాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను ఈరోజు ఆగస్టు పదిహేను బ్యాంకుల్లోకి డబ్బు వెళ్తాది వారు మాట్లాడి ఆదాసిస్తున్న మనుషులను రేపు వర్కింగ్ డే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను ఈ కార్యక్రమంతో పాటు మరి ఈరోజే వారు నిన్న విదేశాలకు వెళ్ళి వచ్చారు అమెరికా వెళ్ళారు కొరియా వెళ్ళారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విదేశాలకు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామికం కూడా జరగాలి పారిశ్రామికవేత్తలు ప్రపంచవ్యాప్తంగా మన రాష్ట్రానికి రావాలి అని ఆలోచన చేసి అనేక ప్రాంతాలు పర్యటన చేసి దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ మంత్రి ఎవరు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి సంతకాలు చేసుకొని ఈ రాష్ట్రానికి నిన్న వచ్చారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొని వచ్చారు రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఎటు వ్యవసాయ పరంగా అటు పారిశ్రామిక పరంగా చేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి చెప్పినట్టుగా ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించి శాసనసభలో ముందుకు పోతున్నామని చెప్పి ఈ సందర్భంగా యావత్ ప్రజానికానికి ఆగస్టు పదిహేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇది ఒక పక్క కార్యక్రమం అయితే మరి ఈరోజు ఖమ్మం జిల్లాలో అందరూ మాట్లాడుతున్నటువంటి సీతారామ ప్రాజెక్టు గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు సీతారామ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారు లేకపోతే ఆ మంత్రివర్గంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి కేటీఆర్ గారు లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు మంత్రులు నిన్న మాట్లాడితే చూశాను నేను తగుదినమ్మా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు సీతారామ ప్రాజెక్టు పప్పులు ఆన్ చేస్తా ఉన్నారు పసుపు కుంకుమ వేస్తా ఉన్నారు ప్రాజెక్టు మానస పుత్రిక మేమే పూర్తి చేశాం మీరు పోటీ పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు నిజమే మేం కాదట్లేదు సీతారామ ప్రాజెక్టు మీ మానస పుత్రికే మీ మానస పుత్రికే అది మాది కాదు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాకి నీళ్లు ఇవ్వాలి గోదావరి నది నుంచి నీళ్లు ఖమ్మం జిల్లా ప్రాంతాన్ని తీసుకుని రావాలనే ఆలోచనతో ఇందిరా సాగర్ రుద్రం కోట దగ్గర పునాదు వేశారు రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం దగ్గర పునాది వేశారు అయ్యా ఈ రెండు వేసినటువంటి ఈ ప్రాజెక్టులు ఈనాడు రూపాంతరం చెంది సీతారామ ప్రాజెక్టుగా మారింది దానికి దీనికి ఏంటి వ్యత్యాసం అని చాలా మందికి తెలియక సీతారామ ప్రాజెక్టు మా మానస పుత్రిక మేము అద్భుతాలు చేశామని వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు ఆ గొప్పలేంటో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి అయ్యా అయ్యా నేను ఒక మాట చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను రాజీవ్ సాగర్ దుమ్మగూడెం ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఒక్క కోట్లతో శాంక్షన్ చేశారు ప్రాజెక్ట్ కాస్ట్ ఖర్చు పెట్టింది ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మిగిలి ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే కేవలం ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే ఇందిరాసాగర్ రుద్రం కోట దగ్గర పెట్టినటువంటి ప్రాజెక్ట్కి శాంక్షన్ అమౌంట్ వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు మాత్రమే ఆల్రెడీ అప్పటికి ఖర్చు పెట్టింది రెండు వేల పదహారు కల్లా వెయ్యి అరవై ఎనిమిది కోట్లు బ్యాలెన్స్ అమౌంట్ ఉన్నది ఏడు వందల యాభై ఆరు కోట్లు మాత్రమే ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్ రెండు ప్రాజెక్టులు కలిపి ఈపీసీ కాంట్రాక్ట్ విధానం ఆ కాంట్రాక్ట్ విధానంలో ఖర్చు పెట్టిన పోను మిగిలిన అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్కి ఇస్తే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రభుత్వానికి ఒప్ప చెప్పాల రేట్లు పెరిగినా తగ్గినా ప్రభుత్వానికి సంబంధం లేదు రాష్ట్ర విభజన జరిగే నాటికి ఖర్చు పెట్టిన అమౌంట్ లెక్కలో ఈ రెండు ప్రాజెక్టుల పైన మిగిలి ఉన్నటువంటి బ్యాలన్స్ ఖర్చు పెట్టాల్సింది కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే అయితే అదంతా ఖర్చు పెట్టేశారు అంటే మొదటి సంవత్సరంలోనే ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఆనాటి ప్రభుత్వం రిలీజ్ చేసి ఉంటే ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా నాలుగు లక్షల ఎకరాలు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఈనాటి వరకు జిల్లాలో నీళ్లు పారుతా ఉండే కానీ కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని డబ్బుల కోసం కక్కుర్తుపడి ఈ జిల్లాకి నీళ్లు రాకూడదనో లేకపోతే ఇంకొక రకంగా చేసుకోవాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇరవై మూడు వేల కోట్లకు పెంచారు మీరు ఇందిరా సాగర్ రాజీవ్ సాగర్ రెండు కంబైన్ కలిపి ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు నాలుగు లక్షల ఎకరాలకి సాగునీళ్ళు ఇచ్చేదైతే దాన్ని రీడిజైన్ చేసి ఇరవై మూడు వేల కోట్లకు పెంచారు ఒకసారి ఆలోచన వెయ్యి వెయ్యి ఐదు వందల కోట్లు ఎక్కడా ఇరవై మూడు వేల కోట్లు ఎక్కడా పోనీ ఇరవై మూడు వేల కోట్లకు పెంచి ఇప్పటికి దాదాపు మీ హయాంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇంత ఖర్చు పెట్టిన తర్వాతైనా ఒక్క ఎకరానికైనా నీళ్ళు ఇచ్చారానంటే ఒక్క ఎకరానికి కూడా సీతారామ ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు ఇవ్వలేదు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తీయలేదు ఆ మెయిన్ కిణాలు నూట పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సినటువంటి కెనాలు పూర్తి కాలేదు కూడా రేటిపోయినాయి డబ్బులన్నీ ఏమైపోతా ఉంది ఈ రాష్ట్రం తెచ్చుకున్నది ఎవరి కోసం అని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మా రాజ్యం ఆలోచన చేసింది ఒక్క గోదావరి నది పైనే ఇరవై మూడు వేల కోట్లకు పెంచడం అంటే దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మీరు అప్పనంగా దోపిడీ చేయడం కోసం పెంచి తిన్నటువంటి ప్రభుత్వం మీ మానస పుత్రిక సీతారామ ప్రాజెక్టు ఇది గోదావరి నది కింద ఉన్నటువంటి ఇదే గోదావరి నది పైన ప్రాణేత చేవేళ్ళ కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్ట్ పదివేల కోట్లు ఖర్చు పెట్టారు ఇంకా ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ప్రాజెక్టు పూర్తయి పదిహేడున్నర లక్షల ఎకరాలు నీళ్ళు వచ్చాయి తాగునీళ్ళు వచ్చాయి పరిశ్రమకి నీళ్ళు వచ్చాయి హైదరాబాదులో మొత్తం ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా కేవలం ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే అంటే కేవలం ముప్పై వేల కోట్లు మీరు ఖర్చు పెట్టి ఉంటే ప్రాణహిత చేవెళ్ల ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్తో సహా కలిపి గోదావరి నది పైన ఇరవై ఒక్క లక్షల యాభై వేల ఎకరాలు ఇప్పటికీ తెలంగాణలో నీళ్లు పారుతూ ఉండే కానీ ఇక్కడ ఎనిమిది వేలు ఖర్చు పెట్టారు అక్కడేమో లక్ష ఇరవై ఐదు వేల కోట్లు పెంచారు మొత్తం కలిపితే ఈ రెండు ప్రాజెక్టులు కేవలం గోదావరి మీదనే కేవలం ముప్పై రెండు వేల కోట్లతో అయ్యే ప్రాజెక్టుని లక్ష నలభై ఐదు నుంచి లక్ష యాభై వేలకు పెంచి దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు దోపిడి చేసిన మానస పుత్రికలు మీ ప్రాజెక్టు అలా దోపిడి గురి కావద్దని ఎప్పటికే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ ఇంకా పెరగకూడదని ప్రాజెక్టు పూర్తి కాకపోయినా డబ్బులు దండిగా వస్తాయని పంపులు తీసుకొచ్చి మీరు పెడితే ఆ పంపులు సిలుం బట్టి పోకుండా ఉండాలని కనీసం పంపులైనా ఆడిద్దాం ఆ పంపులను ఆడించి కొద్ది నేళ్లైనా ఎన్ఎస్పి కెనాల్లో వేద్దాం ఆ వైరా ప్రాజెక్టులో వేద్దాం అని ఆలోచన చేస్తే కేవలం డెబ్బై ఐదు డెబ్బై ఏడు కోట్లతో ఒక రాజ్ రాజీవ్ లింక్ కెనాల్ని కలిపి ఆమెను తీసుకొని వస్తే ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈరోజు కేవలం డెబ్బై ఐదు కోట్లతో రాజీవ్ లింక్ కెనాల్ని ఏర్పాటు చేసి ఈ నీళ్లను ఉపయోగపడదామని ఆలోచన చేస్తూ ఉన్నాం మరి ఇది కరెక్టా ఇరవై మూడు వేల కోట్లకు పెంచెకరానికి కూడా నీళ్ళు లేకుండా వదిలేసినటువంటి మీ మానస పుత్రి కరెక్ట్ ఒకసారి ఆలోచించే అంతేకాదు ఇంకో ఆయన అంటాడు ఈ ప్రాజెక్టు మీద చర్చించడానికి మేము నీళ్ళు ఇచ్చానా మీరు నీళ్ళు ఇచ్చారా చర్చించడానికి బట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి సిద్ధమైన రండి అట్లాడు ఎస్ మేము సిద్ధమే మేము సిద్ధమే ఈ రాష్ట్రంలో మేమే ప్రాజెక్టు కట్టాం లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్ళిచ్చాం ఏ ప్రాజెక్టులు మొదలు పెట్టామో ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్ళు ఇవ్వటం కోసం ప్రయత్నం చేశామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాజా హరీష్ రావు గారు ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి ప్రాజెక్టులు సమాచారం మొత్తం తీసుకొని మేము వచ్చి మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం మీ మానస పుత్రిక అవినీతి మయం మా ప్రాజెక్టులు ప్రజలకి ఇచ్చేటువంటి కార్యక్రమం మీకు మాకు ఉన్నటువంటి తేడా అది అని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఈ వైరా పట్టణం నుంచి ఎప్పుడు పిలిచినా మేము రావటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విరివిగా అనేక ప్రాంతాల నుంచి కదిలి వచ్చినటువంటి మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో పాటు స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను జై హింద్ నమస్కారం ఈ రాజీవ్ లింక్ కెనాల్కి సంబంధించి ఇప్పుడే మంత్రులు మాట్లాడుతూ రూపాయి ఇవ్వకపోయినా అక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరులు రాష్ట్ర ప్రభుత్వం పైన నామకంతో భూములు ఇచ్చారు ఆ భూములు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ ల్యాండ్ ఎక్విజిషన్ పే మీద ప్రతి ఎకరానికి లెక్క కట్టి డబ్బులు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజెప్తూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకున్నటువంటి రామ్ దాస్ గారిని మరొకసారి నేను అభినందిస్తూ ముగిస్తా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న నమస్తే మా రైతులకు భరోసా ఇచ్చినందుకు ఒక్క మాట కూడా